జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. ఎగువ ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాంల నుంచి మూడు లక్షలకు పైగా వరద నీటి ప్రవాహం కొనసాగుతోంది. దీంతో జూరాల ప్రాజెక్టు నలభై మూడు గేట్లను ఎత్తివేసి వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువ శ్రీశైలం ప్రాజెక్టుకు విడిచిపెడుతున్నారు. వరద నీటితో జూరాల నుంచి కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ దిగువకు పరుగులు పెడుతోంది. జూరాలకు కొనసాగుతున్న వరద ప్రవాహానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
జూరాల ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. ఎగువ ఆల్మట్టి నారాయణపూర్ డ్యాం నుంచి భారీగా వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో జూరాల ప్రాజెక్టు నుంచి భారీగా వరద కూడా పరవళ్లు తొక్కుతూ దిగువ శ్రీశైలానికి వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. జూరాల ప్రాజెక్టు వద్ద ఉన్న ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు వద్ద అరవై నాలుగు గే గేట్లకు గాను నలభై ఒక గేట్లు అయితే దిగువ శ్రీశైలానికి కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతున్న విజువల్స్ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. జూరాల ప్రాజెక్టుకు ప్రస్తుతానికి భారీగా వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువ శ్రీశైలానికి విడుదల చేస్తున్న పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. మొత్తం అరవై నాలుగు గేట్లకు గాను నలభై ఒక్క గేట్లు ఎత్తి దిగువ శ్రీశైలానికి నీటి విడుదల చేస్తున్న పరిస్థితి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అయితే వారం గత వారం క్రితం ప్రారంభమైనటువంటి వరద క్రమేణా ఉగ్రరూపం దాల్చిందని చెప్పక తప్ప. దీంతో జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతుంది. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టుకు ఎగువ నారాయణపూర్ డ్యాం నుంచి మూడు మూడు లక్షల పదివేల క్యూసెక్ల నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువ శ్రీశైలానికి నలభై ఒక్క గేట్లు ఎత్తి మూడు లక్షల రెండు వేల క్యూసెక్ల నీరు దిగువ శ్రీశైలానికి వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కృష్ణమ్మ పరవలు తెక్కుతూ తొక్కుతూ దిగువ శ్రీశైలానికి వెళ్తున్న ప్రత్యక్ష దృశ్యాలను మనం చూస్తా ఉన్నాం. అదే గత వారం రోజులుగా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. గత వారం రోజులుగా జూరాల ప్రాజెక్టు నలభై గేట్లకు తక్కువ కాకుండా ఎత్తుతూ దిగువ శ్రీశైలానికి విడుదల చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆల్మట్టి డ్యాంకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆల్మట్టి డ్యాంకు చూసుకున్నట్టయితే నువ్వు రెండు వందల పది టీఎంసీల నీరు ఇప్పటికే ఆల్మట్టి డ్యాంకు చేరి రాగా అందులో ఎనభై ఏడు టీఎంసీల నీటి నిల్వ ఉంచుకొని మిగతా రెండు మిగతా నీరంతా కూడా దిగువ నారాయణపూర్ డ్యాంకు వదిలిన పరిస్థితి కనిపిస్తుంది. నారాయణపూర్ డ్యామ్ చూసుకున్నట్టయితే కనుక ఇప్పటి వరకు నారాయణపూర్ డ్యాంకి ఈ వారం రోజులుగా ఈ వర్షాకాలం సీజన్లో నూట యాభై టీఎంసీలు నారాయణపూర్ డ్యాంకు చేరుకోగా అందులో ముప్పై ఒక్క టీఎంసీ నీటి నిల్వ ఉంచుకొని ప్రస్తుతానికి నూట ముప్పై టీఎంసీలు దిగువ జూరాలకు వదిలిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఈ వర్షాకాలం సీజన్లో గత వారం రోజులుగా జూరాల ప్రాజెక్టుకు నూట ముప్పై టీఎంసీలు వచ్చి చేరింది. దీంతో కేవలం జూరాల ప్రాజెక్టు తొమ్మిది పాయింట్ ఆరు వందల యాభై టీఎంసీలు కానీ ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఉంచుకొని వచ్చిన నూట ముప్పై టీఎంసీలను కూడా దిగువ శ్రీశైలంతో పాటు ఎగువ కుడి కాలువలకు అలాగే తమ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులు కూడా ఎత్తిపోసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈ వర్షాకాలం సీజన్లో కేవలం వారం రోజుల్లోనే జూరాల ప్రాజెక్టుకు నూట ముప్పై టీఎంసీల నీరు వచ్చి చేరిందని చెప్పక తప్పదు. ఇందులో దిగువ శ్రీశైలానికి కూడా భారీగా వరద నీటి వదిలిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఆలస్యంగా వచ్చిన వరద క్రమేణా ఉగ్రరూపం దాల్చడంతో ఇప్పుడు వచ్చిన వచ్చినట్టుగా దిగువ శ్రీశైలానికి కృష్ణమ్మ పరవలు తొక్కుతూ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. జూరాల ప్రాజెక్టు నుంచి వీడియో శ్రీనివాస్తో నందచారి, hmtv, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.